శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ఈరోజు నీకు తెలియకుండానే ఒక వలలో చిక్కుకోబోతున్నావు బిడ్డ. నిన్ను కాపాడడం కోసం మాత్రమే నేను వస్తున్నాను. నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈరోజు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నీకు ఎవరూ లేరని బాధపడకు. ఎందుకంటే అలా నువ్వు బాధపడుతున్నావనే కదా ఈ రోజు నీ దగ్గరికి వస్తున్నాను. ఇంకా ఎప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చే మరి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి వచ్చాను బిడ్డ. నీకు ఆధారంగా నీ సాయి తండ్రి ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పనే లేదు. నీకైనా అన్నిటినీ కూడా నువ్వు కోరింది ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు చెప్పమ్మా దిగులు? గుర్తించుకో, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడుగా నేను ఉన్నాను. ఇక నీకు దిగులెందుకు చెప్పమ్మా? నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తాను తల్లి. నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రి అయిన నాతో ప్రతి విషయం కూడా పంచుకోమ్మా. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయొద్దు. పరుగు పరుగున నీ వద్దకు వచ్చి నీ బాధలు, నీ కష్టాలన్నింటినీ కూడా నేను తొలగిస్తాను. అంటే నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా నాలో ఐక్యం చేసుకుంటానని గుర్తుపెట్టుకో తల్లి. ఇవన్నీ నువ్వు కోరుకున్నవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇక ఆ నమ్మకమే శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుందమ్మా. ఈ విషయాన్ని నీకు చెప్తూనే ఉన్నాను కదా, నమ్మకంతో ఉండు. నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని ఇలా ఎన్నిసార్లు చెప్పినా సరే ఎందుకు తల్లి నువ్వు మళ్ళీ మళ్ళీ నమ్మకాన్ని కోల్పోతున్నావు చెప్పు. ఇలా నేను చెప్పినవి చెప్తూనే ఉన్నాను, నువ్వు పట్టించుకోకుండా వదిలేస్తూ ఉన్నావు. ఇలా ఉంటే ఎలా బిడ్డా? దానికి ఉపయోగం ఏముంటుందో చెప్పు. నీ బాబాది చెప్పేది కాస్తైనా సరే మనసు పెట్టి జాగ్రత్తగా విను. నీ సాయి చెప్పేది నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పే మాటలను పెడచెవిని పెట్టి వదిలిపెట్టకూడదమ్మా. ఏదైనా సరే జాగ్రత్తగా విను. నీకోసమే నీ బాబా చెప్పేది. నేను చెప్పే విషయాన్ని ఎందుకు నువ్వు నమ్మడం లేదు? కొన్ని కొన్నిసార్లు నమ్ముతున్నావు, కానీ ఆ నమ్మకాన్ని కోల్పోతున్నావు. అందుకు కారణం కూడా ఒకటి ఉంది. ఏంటో చెప్పనా బిడ్డా?
నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదనే కదా. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదని కదా. అందుకే నువ్వు నాపై ఇప్పుడు నమ్మకాన్ని కోల్పోతున్నావు. భయపడకమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధలు, కష్టాలు నేను అర్థం చేసుకోగలను. సరేలే తల్లి, ఎందుకంటే కాలం ఇప్పుడు మనకి అనుకూలంగా ఉండదు కదా. కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తుంటే, కొన్ని కొన్నిసార్లు సమస్యలు బాధలతో, మరికొన్నిసార్లు పట్టరాని ఆనందాన్ని చేతిలో ఉంచుతుంది. ఇంకా రెండుసార్లు కన్నిటిని ఇస్తుంది, ఆనంద బాష్పాలను కూడా ఇస్తుంది. ఇలా కాలం అనేది రోజుకొకలా మారుతూనే ఉంటుందమ్మా. గడియారం ఒక దగ్గర ఆగిపోదు కదా, తిరుగుతూనే ఉంటుంది. అలానే ఈ కాలం కూడా తిరుగుతూనే ఉంటుంది బిడ్డ. ఇక్కడ ఒక దగ్గర నీకు నిలకడగా ఉండదు తల్లి. నువ్వు భయపడకుండా నువ్వు చేయాల్సిందేంటంటే, నువ్వు పూర్తిగా నీ బాధ్యతలు మొత్తం నా చేతిలో పెట్టు, నేను చూసుకుంటాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు బిడ్డ. నీకు సరిగ్గా జరగాల్సినవన్నీ అదే సమయంలో జరిపిస్తాను. అలానే జరుగుతాయి, అది కూడా గుర్తుంచుకోమ్మా. నువ్వు నన్ను అడిగి అడగంగానే వెంటనే హఠాత్తుగా ఏది జరగదు కదా. దానికంటూ ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం రాగానే అన్నీ కూడా సరిగ్గా వాటంతటవే జరిగిపోతాయి. ఆ సమయానికన్నిటినీ కూడా సరిచేసి నీ సాయి తండ్రిని స్వయంగా నీ చేతికి అందిస్తాను. నీ కోసం ఒక ఆనందకరమైన వార్త అనేది ఎదురు చూస్తుంది బిడ్డ. అది స్వయంగా నేనే తీసుకురాబోతున్నాను. ముందు అది తీసుకువచ్చి నీ చేతికి ఇవ్వగానే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావమ్మా. నా బిడ్డ కలలో ఆనందం చూడ్డానికి ఆనందకరమైన వార్త నేనే తీసుకురాబోతున్నాను. నా ఆశీర్వాదంతో అంతా కూడా నీకు నచ్చినట్లుగా ఉంటుంది. భయపడకు బిడ్డ. ఏదైనా సరే నువ్వు మంచి పని ఎప్పుడైనా సరే మొదలుపెట్టేటప్పుడు సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీకంతా మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకో తల్లి. మంచి పనులనేవి నువ్వు చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు, ఒడిదొడుకులు ఎన్నో ఎదురవుతాయి. వాటన్నిటినీ తట్టుకుని నువ్వు నిలబడగలిగి ముందుకు వెళ్తేనే ఆ పనేదో నువ్వు సక్సెస్ సాధించగలవు. అలా కాకుండా నువ్వు మంచి పని చేస్తూ ఎవరో ఏదో అన్నారని ఆపేసి చెడుదారిలో వెళ్తానంటే ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు తల్లి. ఎప్పుడైనా సరే అది నీకు మంచి అనిపిస్తే నువ్వు ఎవ్వరికి కూడా భయపడొద్దు, ఎవరి కోసం కూడా బాధపడొద్దు. నీకు తోడుగా నేనున్నాను కదా. ఏదైనా సందేహమైతే నన్ను అడగమ్మా, నేను సమాధానం ఇస్తాను. ధైర్యంగా నీ యొక్క పనిని నువ్వు మొదలుపెట్టు. నీకు తగ్గ ఫలితం నేను అందిస్తాను బిడ్డ. అందరూ బాగుండాలని కోరుకునే నువ్వు ఎప్పుడు కూడా బాగుంటావు. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచేది ఇష్టదైవమైనా సరే నీతో పాటు ఉన్నాను కదా. నువ్వు ఎదురు చూసే వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నీకు వరస పెట్టి మరీ అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావాల్సినవన్నీ కూడా అందుతాయమ్మా. ఇక నువ్వు ఏ దేనికోసం కూడా ఎదురు చూడొద్దు. నువ్వు ఎలా ఉండాలని నీ భవిష్యత్తు ఏంటనేది మాత్రమే నువ్వు ఆలోచించు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోకు, ఆలోచించొద్దు. నిన్ను దెబ్బ కొట్టిన వారు బాగుండాలని కోరుకో, అదే నీకు మంచి చేస్తుంది. నీ చెడు కోరుకునే వారి గురించి నువ్వు మంచిగా కోరుకోమ్మా. వారితో నువ్వు ప్రేమగా ఉండు, వాదన పెట్టుకోవద్దు. ఎవరు నీకు చెడు పెట్టాలని చూసినా ఏదైనా సరే నువ్వు మాత్రం అందరూ బాగుండాలని అందరితో మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిని నిలబెడుతుంది బిడ్డ.
ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని నాకు తెలుసు. నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇక నీ పాపాలన్నింటినీ కూడా తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.